నమస్తే, నేను మీ అర్చన. సినిమా హీరోలలో ఎవరికుండే ఫ్యాన్స్ వాళ్ళకుంటారు. అభిమానం మితిమీరినప్పుడు ఒక్కొక్కసారి ఫ్యాన్ వార్స్ కూడా జరుగుతుంటాయి. కానీ వెంకటేష్ గారి విషయంలో ఇది కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే అందరి హీరోల ఫ్యాన్స్ వెంకటేష్ గారికి ఫ్యాన్స్గా ఉంటారు. ముప్పై ఎనిమిది సంవత్సరాల సినీ ప్రస్థానంలో ఎటువంటి కాంట్రవర్సీ లేకుండా జీరో హేటర్స్ ఉన్న అతి కొద్ది మంది యాక్టర్స్లో వెంకటేష్ గారు మొదటి ప్లేస్లో ఉంటారని చెప్పొచ్చు. వెంకటేష్ గారు పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో కలియుగ పాండవులు అనే సినిమాతో సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. రామానాయుడు గారి కొడుకుగా ఎంట్రీ ఇచ్చిన వైవిధ్యమైన క్యారెక్టర్లు చేస్తూ వివిధ రకాల సినిమాలతో తనదైన మార్కు చూయించారు వెంకటేష్ గారు. ఇన్ని సంవత్సరాల ప్రయాణంలో ఎన్నో అవార్డులు, మరెన్నో రివార్డులు. వెంకటేష్ గారు ఫ్యామిలీ మ్యాన్ అన్న సంగతి మనందరికీ తెలిసిందే. షూటింగ్, ఇల్లు తప్ప మరే కార్యక్రమాలు పెట్టుకోరు. ఫ్యామిలీకి సంబంధించిన విషయాలను కూడా చాలా ప్రైవేట్ గా ఉంచుతారు. ఇక వెంకటేష్ గారి యాక్టింగ్ కి ఎంతమంది ఫ్యాన్స్ ఉంటారో ఆయన వ్యక్తిత్వానికి కూడా అంతే మంది ఫ్యాన్స్ ఉన్నారు. వెంకటేష్ గారికి చిన్నప్పటి నుండి భక్తి చాలా ఎక్కువ. చాలా పూజలు చేసేవాళ్ళు. దసరా నవరాత్రుల సమయంలో మైసూర్ వెళ్ళి అక్కడ అమ్మవారి పూజలో పాల్గొంటూ ఉపవాసం కూడా ఉండేవారు. ఇప్పుడంటే సినిమాలు ఒక నెల రోజులు ఆడడం కూడా గగనమని చెప్పచ్చు. కానీ అప్పట్లో యాభై రోజులు, వంద రోజులు, మూడు వందల అరవై ఐదు రోజులు అనేవి చాలా సాధారణ విషయంగా ఉండేది. ప్రేమించుకుందాంరా సినిమా పెద్ద హిట్ అయిన తర్వాత విక్టరీ టూర్ ఒకటి నిర్వహించారు. ఆ టూర్లో ఉన్నప్పుడే అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. కానీ వెంకటేష్ గారు మాత్రం సక్సెస్ని పూర్తి స్థాయిలో ఎంజాయ్ చేయలేకపోతున్నారు. అప్పుడు క్వశ్చన్ చేసుకున్నారట, సినిమా పెద్ద హిట్ అయింది, డబ్బులు బాగానే వచ్చాయి, ప్రొడ్యూసర్స్తో పాటు యాక్టర్స్ అందరూ హ్యాపీగానే ఉన్నారు, నేనెందుకు సక్సెస్ని పూర్తిగా ఎంజాయ్ చేయలేకపోతున్నాను అని. అసలు నేనెవరు, నేను ఎందుకు ఇలా చేస్తున్నాను, విక్టరీ వెంకటేష్ కాకపోతే అసలు నేనేంటి అన్న ఒక ప్రశ్నకి సమాధానం కోసం చాలా ప్లేసెస్ తిరిగి ఎంతో మంది గురువులను కలిశారట.
ఆ క్రమంలోనే
ఆయన రమణ మహర్షి గారికి కనెక్ట్ అవ్వడంతో పాటు ఆయన బుక్స్ చాలా చదవడం, అలా ఎక్కువగా ధ్యానం చేసేయడం అలవాటు చేసుకున్నారు. మన ఆధ్యాత్మికవేత్తలు కూడా చాలా మంది చెప్తుంటారు పూజ కన్నా ధ్యానం గొప్పది అని. అలా ఆయన తన వర్క్ లైఫ్, ఫ్యామిలీ లైఫ్తో పాటు స్పిరిచువల్ లైఫ్ని కూడా హ్యాపీగా లీడ్ చేస్తున్నారు.
ఇప్పుడు
కూడా ఆయన ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ రమణ మహర్షి గారి ఫొటోస్తో పాటు అన్ని ఆయనకి సంబంధించిన బుక్సే ఉంటాయట. ఇప్పుడు కూడా ఎవరైనా రమణ మహర్షి గారి గురించి వెంకటేష్ గారి ముందు కాసేపు మాట్లాడితే చాలు, తెలియకుండానే వెంకటేష్ గారి కళ్ళల్లో వాటర్ వచ్చేస్తాయట. కొంచెం సక్సెస్ చూడగానే నేనే గొప్ప అని ఫీల్ అయ్యి సక్సెస్ని ఎలా హ్యాండిల్ చేయాలో తెలియక వివిధ రకాల బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడుతూ కెరియర్ని నాశనం చేసుకున్న వాళ్ళని మనం చాలామందినే చూసాం. కానీ అన్ని వేల కోట్ల ఆస్తికి అధిపతి అయ్యుండి కూడా ఇంత డిటాచ్డ్గా ఉంటూ ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేకుండా ఇటువంటి ఒక లైఫ్ లీడ్ చేయడం అన్నది చాలా పెద్ద విషయం. మీలో ఎంతమందికి రమణ మహర్షి గారి గురించి తెలుసో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దాంతోపాటు ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ అలాగే నా ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much.